Once again a warm welcome to you all. నా పేరు Srujana Venugopal Reddy. Spiritual India and spiritual science. First of all, Patri sir అంటే వేణుగోపాల్ రెడ్డి గారు. Patri sir is equals to Venugopal Reddy garu. Venugopal Reddy garu is equals to spiritual India and spiritual science, and spiritual India and spiritual science is equals to whole PSSM. ఇది ఒక గొప్ప, ముందుగా వేణుగోపాల్ రెడ్డి గారికి, అ లెజెండరీ స్పిరిచువల్ సైంటిస్ట్, ఈ విషయం చెప్పడానికి నేను చాలా గర్వపడతాను. ఇంతవరకు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా ఇంత బెస్ట్ స్పిరిచువాలిటీని సైన్స్కి జోడాయించి ఉన్నటువంటి మ్యాగజైన్ ప్రపంచంలోనే లేదు. ఇది వాస్తవం. అండ్ ఎనీ మ్యాగజైన్ కూడా, మనం ఏ మ్యాగజైన్ ఇన్ని ఇయర్స్లో 2003లో స్టార్ట్ అయినటువంటి spiritual India and spiritual science, సృష్టిలో ఎప్పుడు పురోగమన సిద్ధాంతం మాత్రమే ఉంటుంది, తిరోగమనం లేదు. ఆ రోజున సిలిండర్ పైన కూర్చొని ఒక్క సిలిండర్ పైన ఒక పిల్లో వేసుకొని స్టార్ట్ చేసిన మహాప్రస్థానం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 33 దేశాలకు వెళ్తుంది. అంటే స్పిరిచువాలిటీకి ఉన్న పవర్ ఏంటి? పిఎస్ఎస్ఎం పత్రి సార్ నేర్పించినటువంటి ధ్యానానికి ఎంత గొప్ప శక్తి ఉంది అనేది మనకు తెలుస్తుంది. ఇందులో భాగంగా ఇప్పుడు నేను ముఖ్యంగా మాట్లాడాలనుకుంటుంది వేణుగోపాల్ రెడ్డి గారి గురించి. వేణుగోపాల్ రెడ్డి గారి గురించి ఈరోజు నేను చెప్పాల్సిన విషయం ఒకటి చాలా ఉందండి. ఏంటి అంటే, ఎప్పుడైతే గత 4 రోజులు అంటే వారు ఎప్పుడైతే ఇక్కడి నుంచి ఆ లైఫ్ ఫోర్స్ని ఎప్పుడైతే విడిచి వెళ్ళిపోవడానికి ముందర ఆ రోజు 4 రోజుల క్రితం నుంచి ఆ ప్లాన్ అనేది జరుగుతుంది. అది నాకు మొట్టమొదట నేను గమనించుకోలేకపోయాను. అండ్ ఫిజికల్గా ఎప్పుడైతే వారు నాతో పాటు పక్కన ఉండి, ఫస్ట్ ముందర ఒక్కటే ఒక విషయం చెప్తానండి, ఎంత క్లియర్గా అంటే ఒక మాస్టర్కి, ఒక స్పిరిట్కి మాత్రమే అది సాధ్యం. ఆల్వేస్ ఈ మధ్యకాలంలో ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఒకటే ఒకటి, spirit can come like this and can go like this. గత 2 నెలల నుంచి మేము ఎక్కడ క్లాసెస్కి వెళ్తున్నా సరే, ఎక్కడ చెప్తున్నా సరే, ఒక స్పిరిట్ అనేది ఎలా ఉంటుందంటే అమ్మ, దాని పని కనుక ఉన్నట్లయితే ఆ అకార్డింగ్ టు the plan ప్రకారం spirit can come like this and can go like this. ఇది నేను లైవ్ విట్నెస్ చేశాను, నేనే లైవ్ విట్నెస్ చేశాను నా ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరితో పాటు. అంత ఆషామాషి కాదండి, అంత ఆషామాషి కాదు. ఎందుకంటే ఎంత ఇప్పుడు స్పిరిట్ ఆ higher consciousness like as Krishna consciousness కావచ్చు, ఎక్కడి నుంచి అయినా సరే వాళ్ళు వచ్చినప్పుడు అకార్డింగ్ టు the plan ప్రకారము ఒక ఫిజికల్ టూల్ని సెలెక్ట్ చేసుకొని వస్తారు కదా, వాళ్ళకు అనుగుణంగా ఉన్నటువంటి ఆ టైం పీరియడ్కి సరిపడా ఎవరైతే ఫిజికల్ కవచం ఏదైతే ఉంటుందో దాన్ని ఎంచుకొని వస్తారు. వచ్చినప్పుడు రెండు సైమల్టేనియస్గా జరగాలి. ప్లాన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఆ ఫిజికల్ కాంపోనెంట్ కూడా కొంచెమైనా లైక్ వదిలి వెళ్ళడానికి కానివ్వండి, ఏదైనా ఇచ్చేయడానికి కానీ ఎక్కడో ఒక దగ్గర హెజల్నెస్ ఉంటుంది. బట్ అది ఏ మాత్రం లేకుండా నేచర్ ప్లేస్లో, నేచర్ స్పిరిట్స్కి మధ్యలో అవేర్గా క్రేటా వెహికల్ని పక్కనకు ఆపుకొని జస్ట్ ఇలా ఇలా చేసి, కన్నా ఎందుకు ఆపా, ఈ ఫింగర్ ఇక్కడికి వచ్చింది, ఏంటమ్మా పెయినా, ఎస్, ఇది క్లోజ్ అవ్వడము, స్పిరిట్ వెళ్ళిపోవడము. అంత ఆషామాషి కాదండి. బట్ నేను ఇమ్మీడియట్గా ఇక్కడ ఒక ఎక్స్పీరియన్స్ మీ అందరితో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. First of all Venugopal Reddy గారు అనేది it's not a kind of ఒక నార్మల్ సోల్ కాదండి, it's a spirit. Always I experienced ఒక హయ్యర్ కాన్షియస్నెస్ నుంచి ఒక వర్క్ ప్లాన్ మీద ఇక్కడికి రావడం జరిగింది. అది నేను ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ అవుతూ ఉండేదాన్ని వారితో పక్కన ఉన్నప్పుడు. అలానే నేను ఎప్పుడైతే వారు ఇదైపోగానే ఇమ్మీడియట్గా నేను ఎక్కడైతే మన చుట్టూతో ఎలాంటి కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంటల్ ఉంటుందో, ఎలాంటి ఎమోషన్స్ ఉంటాయో దానికి మాత్రమే లోబడిపోతాం. Because నేను ఒక్కదాన్నే అక్కడ స్పిరిచువల్ పర్సన్, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరూ కూడా వాళ్ళకి ఏంటి తెలీదు. వాళ్ళు ఎంతసేపు దాన్ని ఒక శరీరం లాగా మాత్రమే చూస్తున్నారు. ఆ శరీరానికి ఏదో జరిగింది అయిపోయింది అనేసి అని అనుకొని ఇది చేస్తున్నారే తప్ప నేను ఒక్కదాన్ని మాత్రమే అక్కడ స్పిరిచువల్ పర్సన్ ఉన్నాను. దానికి నేను ఆ ఎమోషన్కి లోబడిపోయి నాకు కూడా అసలు నేను ఏం చేస్తున్నాను, నేను ఏం ప్రవర్తిస్తున్నాను, అసలు నేను ఏం మాట్లాడుతున్నాను, అండ్ స్పిరిచువాలిటీ అంటే ఇంతేనా, నేను ఎంతో ధ్యానం చెప్పాము అందరికీ, ప్రపంచవ్యాప్తంగా అన్నీ చెప్పొచ్చాము, మరి ఇవాళ ఏంటి ఇలా జరిగింది అని రకరకాలైనటువంటి ప్రశ్నలు. అందులో భాగంగానే నేను చాలా చాలా ఏడ్చేశాను. ఏడ్చడమే కాదండి, వేణుగారిని మా ఫాదర్ వచ్చి అడిగారు, నాన్న నువ్వు ఒక్కదానివే ఉన్నావు అక్కడ హైదరాబాద్లో, మనకు చాలా ఇబ్బంది అవుతుంది, ఇక్కడ నా ఫ్రెండ్ సర్కిల్ అంతా ఉంది, నీ వాళ్ళు ఎవరెవరు ఉంటే వాళ్ళందరినీ అక్కడ రమ్మను అంటే, డాడీ ప్రపంచం మొత్తం ఉంది డాడీ స్పిరిట్ నా వేణుగోపాల్ రెడ్డికి, ఎక్కడి నుంచి అని రమ్మనాలి నేను, ప్రపంచం మొత్తం ఉంది వేణుగోపాల్ రెడ్డి గారితో. ఒకటే మాట చెప్పా, డాడీ మనం వెళ్తున్నాం హైదరాబాద్కి అంతే. హైదరాబాద్కి వస్తున్నప్పుడు ఎంతో నా కళ్ళ ముందర బ్లాంక్ తప్ప ఏమీ లేదు, ఒక బ్లాంక్నెస్ తప్ప ఏమీ లేదు, నాకేం కనిపించట్లేదు. అందులో భాగంగా అసలు ఒకటే ఒక థాట్ వచ్చింది, నేను గబాల్న హైవే పైన ఒకసారి వెళ్ళేసి సూసైడ్ చేసేసుకుంటే నేను కూడా వేణుగోపాల్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోతాను కదా అని. కానీ suddenly some force stop me, and దాంట్లో నుంచి నాకు ఒక ఐడియా ఒకటి వచ్చింది. ఇన్ని సంవత్సరాలు ఒక ఆది పురుషుడు అండ్ ఒక మహాశక్తితోని నేను ఉండి ఇవాళ నేను వెళ్ళిపోతే ప్రపంచానికి నేను ఆయనని ఏమని పరిచయం చేసిన దాన్ని అవుతాను ఈ మినిట్లో, ఆయన పర్పస్ ఏంటి అని నేనేం చెప్పిన దాన్ని అవుతాను, లేదు I have to complete my work అని ఇక్కడికి వచ్చేసాను. వచ్చిన తర్వాత లిటరల్లీ అండి ఫస్ట్ డే మాత్రం చాలా చాలా ఫిజికాలిటీకి చాలా లోబడిపోయాను. ఎప్పుడైతే రెండో రోజు కరెక్ట్గా అరౌండ్ 1 o'clock ఆ టైం అయ్యేటప్పటికి జస్ట్ ఇలా బెడ్లో ఉన్నప్పుడు ఒక కైండ్ ఆఫ్ ఒక లైట్ జస్ట్ హేజీగా, అండ్ what happened, ఏమైంది ఇప్పుడు అనగానే సార్ దగ్గర నుంచి వాళ్ళు చూసుకుంటారు నువ్వు రావయ్యా.
అనేది ఈ రెండు వినిపించింది. అంటే దాంట్లో నా ఎక్స్ప్రెషన్ ఎలా అంటే ఒక న్యూట్రాలిటీని చూస్తుంది. అంటే ఇంత చిన్నగా సారేమో వచ్చేవయ్యా అంటారు, ఈయనేమో ఇప్పుడు ఏమైంది అంటున్నారు అనే ఆ సందిగ్ధతలో ఉన్నా నేను. Then within 10 minutes లోపల, 8 to 10 minutes లోపల లేవడం, మెడిటేషన్లో కూర్చున్నాను. మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ఎంత హాయిగా అంటే ఒక పాల సముద్రంలో నేను తేలియాడిపోతున్నానేమో అన్నంత హాయిగా ఉంది. అక్కడ నేను కోటి సూర్య సమప్రభ అంటే ఆ వేణుగారి వెలుగు మొత్తం ఆ విశ్వం అంతా వ్యాపించి ఉన్నటువంటి కోటి సూర్య సమప్రభలో నేను చూస్తున్నాను. అండ్ ఇమీడియట్గా ఆయన నన్ను ఒకటే మాట, ఆ లైట్లో ట్రావెల్ చేస్తూ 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 ఉన్నాం. లైట్లో వెళ్తున్నప్పుడు ఒక మాట చెప్పారు. ఆ స్పిరిట్, ఆ శక్తి నన్ను పిలిచింది, సపోర్టింగ్ కోసం నేను వచ్చాను. ఇప్పుడు ఆ పర్పస్ కంప్లీట్ అయిపోయింది, అగ్రిమెంట్ కంప్లీట్. పత్రి సార్ పిలిచారు, నేను వచ్చాను. అండ్ పత్రి సార్ ఆ వర్క్ కంప్లీట్ అయిపోయింది. Again he asked me to come back, then left. ఇంకొకటి, నీకు నాకు మధ్యలో ఉన్నటువంటి ఆ సోల్ అగ్రిమెంట్ అనేది కంప్లీట్ అయిపోయింది. అండ్ తర్వాతకి అలానే ఆ లైట్లో ట్రావెల్ చేస్తూ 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 ఉన్నప్పుడు ఒక ప్లేస్కి తీసుకువెళ్ళారు. ఆ ప్లేస్లో ఎలా అయితే మనము ఆ హయ్యర్ స్పిరిట్స్ని, హయ్యర్ వరల్డ్స్లోకి వెళ్ళినప్పుడు మనం మాస్టర్స్ని లైట్ లాంగ్వేజ్లో కనెక్ట్ అవుతాము. ఆ లైట్ యొక్క ట్రాన్స్ఫర్మేషన్స్ ఏదైతే ఉంటుందో ట్రాన్స్మిట్స్ వాటి నుంచి మనం కనెక్ట్ అవుతాం. ఇది నేను గత కొన్ని సంవత్సరాలుగా లాస్ట్ టైం కుంభమేళాకి వెళ్ళినప్పుడు, ఇప్పుడు కాకుండా గత కుంభమేళాకి వెళ్ళినప్పుడు మహోత్తర్ బాబాజీ దగ్గర నేను ఇది ఎక్స్పీరియన్స్ అయ్యాను. వారి త్రూగా నేను ఆ లైట్ లాంగ్ అది తెలుసు నాకు ఎలా ఉంటుంది అని. అదేవిధంగా వేణుగారు కూడా ఆయన యొక్క రియల్ స్థితి ఏదైతే ఉందో అది ఇలాంటి కైండ్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్లో ఉండి ఒక రెండు ఇలా లైన్స్ మాత్రం ఉంది. So this is my original place. And ఆ చిన్న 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 ఉన్నటువంటి ఆప్స్ అనేటిది కూడా మొత్తము విశ్వమంతా కనెక్ట్ అయ్యి ఉంది. అండ్ చూపించి this is my original place, ఇది నా యొక్క నిజ స్థితి, నేను ఇక్కడున్నాను. మరి నువ్వు నా యొక్క స్పిరిట్ని చూసొచ్చావు, the day you have connected me, నా స్పిరిట్ని చూసొచ్చావు. మరి ఇప్పుడెందుకు ఆ జడమైనటువంటి ఫిజికాలిటీ వెనుక పరిగెడుతున్నావు? దాని మీద ఎందుకు అటాచ్ అయ్యావు నువ్వు? జడమా? లైఫ్ లేకపోతే ఫిజికాలిటీ అనేది జడం మాత్రమే కదా, అది ఈరోజు కాకపోయినా రేపటికైనా వెళ్తుంది కదా. మరి the real స్థితి నేను ఎక్కడైతే ఉన్నానో ఇది నువ్వు చూస్తున్నావు కదా, దీన్ని చూసి కదా నువ్వు నా దగ్గరికి నేర్చుకోవడానికి వచ్చావు. మరి ఇప్పుడెందుకు దాని వెనకాల నువ్వు పరిగెడుతున్నావు? అది కాదు అనేసి అని చెప్పారు ఆ రోజున.
అండ్ ఆ నెక్స్ట్ డే ఎంత క్లియర్గా విట్నెస్ అంటే, ఆల్రెడీ మనకు తెలుసండి, ఒక జీసస్ క్రైస్ట్ కావచ్చు, ఒక సాయిబాబా కావచ్చు, ఎవరైనా సరే అప్పుడు వాళ్ళు మహాపురుషులు, వాళ్ళ బాడీ వెకెట్ చేసిన తర్వాతకి ఇమీడియట్ కాకుండా ఒక 3 to 4 days వరకు ఆ బాడీని అలా ఉంచుతారు. అండ్ ఇలా నేను పత్రి సార్ విషయంలో కూడా నేను చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాను. అంటే ఏమవుతుందంటే ఆ హయ్యర్ కాన్షియస్ నుంచి వచ్చినటువంటి స్పిరిట్ ఏదైతే ఉంటుందో, ఏదైతే ఈ ఫిజికాలిటీని ఎంచుకుంటుందో, వాళ్ళ లోపల ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ సెల్స్ ఇది ఏదైతే ఉంటుందో అవి కూడా ఒక ఇండివిజువల్, ఒక సెల్ఫ్ లాగా తయారైపోతాయి, ఒక ఇండివిజువల్ ఐడెంటిటీ లాగా అయిపోతుంది. ఇది వాళ్ళు ఏదైతే ఆ ఫోర్స్, ఎందుకంటే ఆ స్పిరిట్ దగ్గర వచ్చినటువంటి ఆ శక్తి నింపబడి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒకటేసారి బాడీ వెకెట్ చేయరు. ఏదైతే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఉంటాయో ప్రతి ఒక్క సెల్స్ కూడా ఆ వరల్డ్కి కనెక్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది వాళ్ళు బాడీ వెకెట్ చేయడానికి ముందు 4 days క్రితం నుంచి ఈ ప్రాసెస్ జరుగుతూనే ఉంది. ఎందుకనేసానంటే మా ఇద్దరికి మధ్యలో ఎప్పుడూ ఒక అగ్రిమెంట్ ఉండేది, కన్నా ఇలా అడగకూడదు. ఈ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఒక 8 to 9 months బ్యాక్నా నేను మా ఇంట్లో ఉన్నప్పుడు డే టైంలో అరౌండ్ 9:30 10 అవుతుంది. ఇలా వచ్చి చూస్తున్నాను, ఇప్పుడు ఏదైతే ఉందో విల్లా అక్కడ బయట నిల్చొని చూస్తూ ఉంటే అంబులెన్స్ వస్తుంది. అంబులెన్స్ రావడం ఏంటి, సడన్గా ఇదైపోయాను. అగైన్ మళ్ళీ మళ్ళీ చూస్తే అంబులెన్స్ వస్తుంది, అది మన ఇంటికే వచ్చింది. అంబులెన్స్ వస్తుంది ఏంటి, నేను వేణు ఇద్దరమే కదా, అసలు అంబులెన్స్ ఏంటి అని చూస్తే దాంట్లో VENUGOPAL REDDY గారు ఉన్నారు. వెంటనే వర్క్ అంతా అక్కడ పెట్టేసి ధ్యానంలోకి వచ్చి కూర్చున్నాను. ధ్యానంలో కూర్చుంటే VENUGOPAL REDDY గారు సేమ్ ఏదైతే వచ్చింది, ఏదైతే పిక్చర్ ఉందో ఎవ్రీథింగ్ అది విట్నెస్ చేస్తున్నాను. అప్పటి వరకు అన్ని ధ్యాన ఎక్స్పీరియన్స్లని నిజము, అన్ని ప్రతిదీ ఎక్స్పీరియన్స్ అయ్యి ప్రతిదీ తెలుసుకున్న నేను ఆ రోజు ఆ ఎక్స్పీరియన్స్ని ఓవర్కమ్ చేయడం ఎంత క్లియర్గా విట్నెస్ చేశానంటే ఫోటోగ్రాఫ్తో సహా నేను చూశాను ఈ ఏజ్ గ్రూప్ ఆఫ్ ఫోటో. నన్ను నేను సముదాయించుకోవడం కోసము, నా ఎక్స్పీరియన్స్ని పక్కన పెట్టడం కోసం ఇమాజిన్ చేసుకున్నాను ఏంటి అంటే ఇంకో 20 years extra add చేసుకొని ఆ ఎక్స్పీరియన్స్ని, అంటే నేను విట్నెస్ చేసిన దాన్ని యాక్సెప్ట్ చేయలేక కాదు కాదు ఇంకో 20 years అయినా ఉంటారు అని చెప్పి ఇమాజిన్ చేసుకొని అక్కడి నుంచి నేను బయటకు వచ్చేసాను. దాని తర్వాత మదర్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. అమ్మా కరెక్టేనా? ఎస్. మా ఏంటిది ఇప్పుడేనా? కాదు. వేణుగారు వచ్చారు ఆఫీస్ నుంచి. కన్నా ఇలా అడగకూడదు, ఎప్పుడు నేను ఒకటే అడుగుతుంటాను కదా, మీరంటే ఎంత ఇష్టమో కదా, మరి మీరు వెళ్తున్నప్పుడు ఎప్పుడైనా సరే నాకు చెప్పండి చాలు అని అడిగాను. ఏంటి, ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నావు? లేదు కన్నా, ఒక నెగిటివ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు అనగానే, నెగిటివ్ లాంటిది ఏమి ఉండదమ్మా, ఏమైంది, మీరు ఇలా బాడీ వెకెట్ చేశారని కనిపించింది. కాదు అని చెప్పలేదండి ఆ రోజు, కాదు అనలేదు. ఇప్పుడు ఇది కాదు, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఉంది, ఇంకా వర్క్ ఉంది నువ్వు చేయాల్సింది, దాని మీద ఫోకస్ చేయి, ఇది ఎందుకు ఇప్పుడు నీకు అని అన్నారే తప్ప దాన్ని డినై చేయలేదు. అండ్ 4 days క్రితం నుంచి continuous night meditation, only spiritual work, ఎక్కడ కూర్చున్నా సరే రాత్రి అంతా ఓన్లీ స్పిరిచువల్ వర్క్. అండ్ కంప్లీట్గా ఆ 4 డేస్లో ఎన్ని నేచర్ స్పిరిట్స్తోని అండ్ ఆ హయ్యర్ వరల్డ్స్ నుంచి ప్రతిదీ కమ్యూనికేట్ అవుతూనే ఉన్నారు. రాత్రంతా కూర్చొని మెడిటేషన్ చేయడమే. అండ్ ఎప్పుడూ లేనిది లైఫ్లో నన్ను గమనించుకుంటే అవాయిడ్ చేయడం మొదలుపెట్టారు ప్రతి విషయానికి కూడా, ఇంక్లూడింగ్ ఫుడ్ నేను వడ్డించే దగ్గర కూడా ఎప్పుడైనా నేను ఏదైనా చేస్తున్నా కూడా నన్ను అవాయిడ్ చేసి మమ్మీని ఎంటర్టైన్ చేయడము, లేదా నేను కింద కూర్చొని వర్క్ చేస్తుంటే ఆయన పైనకి వెళ్ళి చేయడము, spiritual India spiritual science magazine design చేస్తుంటే నా పక్కనే ఉండి కూర్చొని చేపించే వాళ్ళు కాస్త వర్క్ దగ్గర నన్ను అక్కడే పంపించేసి పైనకి వెళ్ళి కూర్చోవడము. ఈ 4 డేస్లో ఏం జరిగిందంటేనండి, ఆ ఫిజికాలిటీ ఏదైతే ఉంటుందో అక్కడ ఉన్నటువంటి సెల్స్ ఏదైతే ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళాలో, ఏ ఏ వరల్డ్స్కి వెళ్ళాలో అది ఆల్రెడీ 4 రోజుల ముందు నుంచి ఆ ప్రాసెస్ని స్టార్ట్ చేశారు. ఆ ప్రాసెస్లో భాగంగానే ఎక్కడికక్కడ ఆ సెల్స్ని అన్నింటినీ కూడా ఆయా లోకాలకి ఆల్రెడీ పంపించడం జరిగిపోయింది. ఒక్కరోజు ముందర జస్ట్ నెక్స్ట్ డే రోజున మార్నింగ్ బయలుదేరుతామనగా, ఎప్పుడు నన్ను స్పిరిచువల్ వర్క్ అంటే నేను వస్తాను అంటే వద్దు అనని వ్యక్తి కాస్త ఆ రోజు మధ్యాహ్నము చాలా చాలా పెయిన్ అనిపించిందండి. కింద రూమ్లో ఉండి ఆయన పైనకి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటే, ఎందుకు నేను వేణుగారిని మిస్ అయిపోతున్నాను, ఎందుకు నా లోపల ఏదో తెలియని పెయిన్ వస్తుంది అని చెప్పి పైనకి వెళ్ళి అడిగాను. వెళ్ళగానే, కన్నా రేపు నేను బెంగళూరు వస్తాను మీతో పాటు. లేదు రావద్దు, నువ్వు ఇక్కడే ఉండాలి, మమ్మీ డాడీని చూసుకో. మమ్మీ వాళ్ళని చూసుకోవడం ఏంటి కొత్తగా ఇది? లేదు. సరే నేను హైదరాబాద్కి వస్తాను. లేదు నువ్వు ఇక్కడే ఉండాలి. మరి నేను వర్క్ చేసుకుంటాను వచ్చి, ఎప్పుడు వర్క్ చేస్తానన్నా కానీ ఎప్పుడు వస్తావు, వర్క్ ఎప్పుడు చేస్తావు అని అడిగే వ్యక్తి ఎప్పుడు వర్కేనా, ఉండి ఇక్కడ 2 రోజులు.
సండే రోజు రావచ్చు కానీ అని నన్ను స్టాప్ చేసి, అండ్ దాని తర్వాత నేను ఇంకా ఏం మాట్లాడతాను, ఇంకా నాతో ఏం కనెక్ట్ అవ్వాల్సింది వస్తుందో అని just he did like this. Then I went to immediate like deep sleep. He left from there. ప్రతిరోజు మార్నింగ్ 4 o'clockకి పైన నేచర్ స్పిరిట్స్ పైన కూర్చోవడము, ఎక్సర్సైజ్ చేసుకోవడం, ధ్యానం చేసుకోవడం, స్పిరిచువాలిటీకి సంబంధించిన వర్క్ చేయడము, మళ్ళీ అగైన్ కిందికి రావడము, నెక్స్ట్ మ్యాగజైన్కి ఏం చేయాలో కంటెంట్ అంతా రెడీ చేయడం, నన్ను పక్కన కూర్చోబెట్టి నువ్వు ఈ వర్క్ చేస్తూ ఉండు అనేసి అని ఆయన కావాల్సిన అన్ని స్టేటస్లని వాటిని అన్నింటినీ ప్రిపేర్ చేసుకు ఉండడం. ఎలాగైతే పత్రి సార్కి లాస్ట్ బ్రెత్ వరకు సార్ నేను స్పిరిచువల్ వర్క్ చేశాను సార్ అడిగారంట ఫస్ట్ ధ్యానంలోకి వచ్చినప్పుడు, ఏమయ్యా నాతో పాటు ఉంటావా అని. Yes sir, until last breath I work for only spiritual. అలాంటిది అదే లాస్ట్ బ్రెత్ వరకు కూడా అది నిజంగా చాలా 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 గొప్ప అదృష్టంగా భావిస్తున్నానండి నేను. అలాంటి లెజెండరీ మాస్టర్తోని నేను ఇన్ని ఇయర్స్ వాళ్ళతో ఆ హయ్యర్ స్పిరిట్తోని నేను ఇన్ని సంవత్సరాలు ఉండి నేర్చుకోవడం అనేది అండ్ ఇంత క్లియర్గా నేను విట్నెస్ చేయడం అనేది నాకు చాలా అదృష్టంగా అనిపించింది. అండ్ తర్వాతకి నేను అడిగానండి ఈ క్వశ్చన్, నన్ను తీసుకొని వెళ్తే బాగుండేది కదా అని అడిగితే, చూడమ్మా నేను ఉన్నటువంటి ప్లేస్ వేరు, నీవు ఇంకా చాలా నేర్చుకోవాల్సింది ఉంది ఆత్మ పరిధిలో. అంటే ఎలాగైతే నేను నిన్ను తీసుకెళ్ళినప్పటికీ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్లో చదువుకుంటున్నాం, నేను ఒక టీచర్గా ఒక స్కూల్లో వర్క్ చేస్తున్నాను, అప్పుడు నువ్వు నా స్టూడెంట్గా ఉన్నావు అక్కడ. ఇప్పుడు నేను ఓన్ స్కూల్ పెట్టుకున్నాను, మళ్ళీ నువ్వు వచ్చావు, నేనేం చెప్తాను నిన్ను తీసుకెళ్ళి, ఈ అమ్మాయి నాకు తెలిసిన స్టూడెంట్, తినని బాగా చూసుకోండి అని మాత్రమే నేను చెప్తాను. అంటే నీ యొక్క ఆత్మ పురోగతి అనేది నా యొక్క స్థితికి రీచ్ అయ్యేంత పరిధిలో లేదు. నువ్వు పొరపాటున ఏమైనా చేసుకొని వచ్చినా, సూసైడ్ లాంటిది ఏమైనా అటెంప్ట్ చేసి వచ్చినా కూడా, నువ్వు ఇప్పటివరకు నేర్చుకున్నదంతా తీసుకెళ్ళి కిందికెళ్ళి 7th class చదువుతున్న నిన్ను ఎల్కేజీలో కూర్చోబెట్టి నేర్పిస్తారే తప్ప నా దగ్గరికి తీసుకురారు, నా దగ్గరికి నువ్వు రాలేవు. ఎందుకనంటే మరి అందరు అడుగుతున్నారు, ఏజ్ అంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు ఏజ్తో మాట్లాడుతున్నారు కంపేర్ చేసి. ఫర్ స్పిరిట్ ఓన్లీ స్థితి మాత్రమే ఉంటుంది, there is no column at all. స్థితి మాత్రమే ఉంటుంది. నేను అక్కడ ఆ స్పేస్ నుంచి మాత్రమే నేను వచ్చాను. మీరు ఇంటర్నల్గా ఇక్కడ ఉన్నప్పుడు ఆ కాలాంతో పోలుస్తున్నారే తప్ప ఫర్ స్పిరిట్ ఓన్లీ ఆ స్థితి మాత్రమే కనిపిస్తుంది. ఎలాగైతే కృష్ణుడు వచ్చినప్పుడు అర్జునుడితో పాటు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఈ మాట చెప్తున్నారు, అమ్మయ్య యుద్ధం ముగిసింది, కృష్ణుడు నాతో పాటే ఉన్నాడు, ఇంకంతా చాలా చాలా బాగా జరిగిపోతుంది అనేసి అని చెప్పారు. చెప్పాక కృష్ణ సడన్గా వచ్చి ఓకే బాయ్ బాయ్ నేను వెళ్తున్నాను అని. అదేంటి ఇప్పటివరకు మీరు ఉన్నారు, ఈ యుద్ధం ముగిసింది, ఇంకా చాలా బాగుంది, చేయాల్సిన థింగ్స్ అన్నీ చాలా చాలా ఉన్నాయి కదా, మరి వెళ్తున్నారు ఏంటి అంటే, నేను ఒక కార్యం మీద వర్క్ మీద వచ్చాను, రావాల్సిన టైం ఉంది కాబట్టి నేను వచ్చాను, అది కంప్లీట్ అయింది కాబట్టి నేను వెళ్తున్నాను. అంటే మరి అదేంటి మనం ఇద్దరం అనుకున్నాం కదా, మనం అనుకోలేదు నువ్వు అనుకున్నావు, మరి మీ మీద నేను ఎంతో ప్రేమని అటాచ్మెంట్ని ఆ అటాచ్మెంట్ నువ్వు పెంచుకున్నావు నేను కాదు, అటాచ్మెంట్ని నువ్వు పెంచుకున్నావు నేను కాదు. ఇప్పుడు నీ వర్క్ చేస్తావా లేదా అంటే అది నీ చాయిస్. సేమ్ నన్ను కూడా నువ్వు వర్క్ చెయ్యాలి చెయ్యొద్దు అని లేదు, అంతా చూపించిన తర్వాతకి it's your choice now, you decide, నీ చాయిస్. అటాచ్మెంట్ అనేది నువ్వు పెంచుకున్నది, ఆ అటాచ్మెంట్లో నువ్వు నేను ఎంతో నీకు నేర్పించాను, ఇది ఇక్కడే ఉండి అటాచ్మెంట్గా ఇలానే ఉండి ఇలానే అనుభవిస్తావా లేదా దీన్ని తీసుకెళ్ళి ముందుకు ఈ ప్రయాణంలో ముందుకు నేను ఏదైతే నేర్పించానో దాన్ని చెప్పుకుంటూ ముందుకు వెళ్తావా అనేది నీ చాయిస్, you decide. ఇంత క్లియర్గా అండ్ మీ వర్క్ ఉంది అన్నారు కదా, మరి ఇంకా చాలా చాలా వర్క్ ఉంది అన్నారు కదా అని అంటే స్పిరిచువల్ ఇండియా అండ్ స్పిరిచువల్ సైన్స్ని ముందు పెట్టు, ఎవరెవరికి ఏ డౌట్స్ ఉన్నా కానీ అక్కడ పెట్టు, దాంట్లో నుంచి ఆన్సర్ దొరకకపోతే వాళ్ళని just ask them to close their eyes and ask them to connect with me, I teach them నా వర్క్ ఎంతవరకు మిగిలి ఉంది అనేది. Only spiritual India and spiritual science will give the answers to each and every question on the planet earth. ఎవరికి ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా అది ఆన్సర్ దొరుకుతుంది. అంతటి అద్భుతమైన జ్ఞానాన్ని పత్రి సారు VENUGOPAL REDDY గారి ద్వారా మనకు అందించారు. సో ఆయన క్లియర్గా వచ్చినటువంటి వారి పర్పస్ని కంప్లీట్ చేసుకొని చాలా అంటే చాలా అద్భుతంగా again he has gone back to his place. So ఎక్కడా కూడా నెక్స్ట్ టైం నుంచి ఎప్పుడైనా సరే మనం ఎలా అంటే అందరము కూడా ఒక స్పిరిచువల్ ఎప్పుడు చెప్తూ ఉండేవారు వేణుగారు, మనం ఇక్కడ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాతకి హయ్యర్ లోకాలకు వెళ్తున్నప్పుడు రెడ్ కార్పెట్ వేసి welcome చెప్తూ ఉండాలి, కింగ్ లాగా క్వీన్ లాగా మాత్రమే పైనకి వెళ్ళాలి కానీ బెగ్గర్ లాగా వెళ్ళకూడదు అని. ఎప్పుడు కూడా ప్లానెట్ ఎర్త్ని విడిచి వెళ్తున్నాము అంటే ఆ కింగ్ అండ్ క్వీన్ లాగానే ఎంటర్ అవ్వాలి, అక్కడ రెడ్ కార్పెట్ welcome చెప్పేలాగా ఉండాలి. అలాంటి స్థితికి చేరుకోవాలి. దానికి ఓన్లీ ధ్యానం మాత్రమే సాధ్యము.
Except meditation there is nothing. And ఆ spirituality is not for external materialism. Spirituality is ultimately meant to know yourself, the real state, the real inner adventure. దాన్ని తెలుసుకోవాలి. అంత ప్రయాణం చేయడానికి మాత్రమే ఆ స్పిరిచువల్గా ఎప్పుడు కూడా మనం ఆ ధ్యాన సాధన అనేది ఎప్పుడు మన ఆత్మ యొక్క పురోగతిని పెంచుకోవడం కోసం మాత్రమే చెయ్యాలి. సో వేణు గారు నిజంగా ఎంత క్లియర్గా అనేసి అంటే నేచర్ స్పిరిట్స్ అసలు ఆ 4 డేస్లో నుంచి క్లియర్గా ఒక రోజున ఎంత ఎంత బాగా చెప్తున్నారంటే, మెడిటేషన్ చేస్తూ ఉన్నప్పుడు చాలా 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 మంకీస్ అన్నీ వచ్చాయి, ఫుల్ ఫెరోషియస్గా ఉన్నాయి. అలాంటిది ఐస్ ఇలా క్లోజ్ చేసి ఇలా తీయగానే అందరూ కూర్చొని కమ్యూనికేట్ చేసుకొని టుగెదర్గా బ్యాక్ రావడము, అండ్ ఆ యొక్క ఫిజికల్గా ఉన్నటువంటి సెల్స్ని కూడా ఆయా ప్లేస్కి పంపించినప్పుడు నేను ఒకటి గెస్ట్ చేశాను. నా ముందు రోజున నా దగ్గరకు వచ్చినప్పుడు పాదాలు ఇచ్చారు మసాజ్ చేయమని. అక్కడ ఒక లిటిల్ వామ్ టెంపరేచర్ ఉంది, బట్ ఈ ప్లేస్ మొత్తం కూడా డ్యామ్ కోల్డ్గా కనిపిస్తూ ఉంది. కన్నా ఎందుకని ఇంత కోల్డ్గా? నథింగ్, జస్ట్ ఏసీ వల్ల అని ఇమీడియట్ నన్ను డీవియేట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం, then again మెడిటేషన్లో కూర్చోవడం. సో దాని తర్వాతకి ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ కూడా ఎలా వెళ్ళింది, ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళింది. అండ్ మనం అందరం అనుకుంటామండి ఇక్కడ ఉన్నప్పుడు ఎంతో వర్క్ ఉంది కదా అంటే, ఒక స్పిరిట్ అనేది మ్యాసివ్గా మ్యాసివ్గా వర్క్ చేయడం అనేది అంటే కొంతవరకు మాత్రమే సాధ్యం. ఇప్పుడు ఏదైతే వెంకటేశ్వర స్వామి రూపం కానీ ఉన్నప్పుడు ఆయన ఫిజికాలిటీలో ఉన్నప్పుడు కొంతమందికి మాత్రమే తెలుస్తుంది, కానీ ఆయన శక్తిలాగా మారినప్పుడు ప్రపంచమంతా తెలుస్తుందా లేదా? ఆ స్పిరిట్ అనేది ఉంటుందా లేదా? అదేవిధంగా ఇక్కడి నుంచి వాళ్ళ యొక్క ఫిజికాలిటీలో ఏదైతే ఆ హయ్యర్ వరల్డ్స్కి వెళ్ళినటువంటి ఆ లైట్ అనేది విశ్వమే కాదు, మొత్తము సమస్త ఆ కాస్మిక్ అంతా మొత్తం ఆ కాస్మోస్ అంతా వ్యాపించి ఉంటుంది. అక్కడి నుంచి మనకు ఆ గైడెన్స్ అనేది వస్తుంది. అక్కడి నుంచి మ్యాసివ్గా స్పిరిచువల్ వర్క్ జరుగుతుంది. అండ్ ఇంకొకటి చెప్పారు, మరి మీరు ఇప్పుడు వెళ్ళారు కదా అంటే రా నేను చూపిస్తాను, హోల్ మొత్తం విశ్వంలో నీకు ఆ ప్లానెట్ ఎర్త్ అనేది ఎంత ఇంత చిన్నది కదా, మరి ఇంత చిన్నదానికోసమే దీని మీద వర్క్ చేసి ఈ ప్లానెట్ ఎర్త్ని షిఫ్ట్ చేయడం కోసము ఇంత మ్యాసివ్ వర్క్ జరిగినప్పుడు మరి అంత పెద్ద విశ్వాన్ని నడిపించడానికి ఎంత పెద్ద కార్యం జరగాలి, ఎంత పెద్ద వర్క్ చేయాలి మేము? అందుకోసమని that there is a massive and there is a different purpose. That is the reason why I have gone back to complete my work. And నిజంగానండి ఒక స్పిరిట్, ఆ కృష్ణ కాన్షియస్నెస్ అనండి, ఏదైనా సరే అలా ఈ పీరియడ్లో పత్రి సారు అండ్ వేణు గారు ఇద్దరితోని ఇంత ప్రయాణం చేయడం అనేది నిజంగా ఈ పీరియడ్లో చాలా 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 అద్భుతం, అంటే మాటల్లో చెప్పలేనటువంటి వరం అదైతే. చాలా చాలా థింగ్స్ ఉన్నాయండి. Really thank you so much Venu, మీ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. ఇంకేం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు, ఎందుకనంటే ప్రతి దానికి ఆయన అయిపోయిన తర్వాత నుంచి నేను ఏది అడుగుతున్నా కానీ ఆ వర్క్ చూపిస్తున్నారు, ప్రతిదీ నాకు గైడ్ చేస్తున్నారు. అండ్ ఇదే ఇన్స్పిరేషన్తోని, ఇదే స్పిరిట్తోని నౌ నేను ఒక కాల్ తీసుకున్నాను. అది spiritual India and spiritual science will never stop, that will continue. అది మేము కంటిన్యూ చేస్తాం. అండ్ దయచేసి ఇందులో భాగంగా అందరూ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకొకటండి, నెక్స్ట్ నుంచి ఎప్పుడూ కూడా ఎస్పెషల్లీ ఒక పిరమిడ్ మాస్టర్ చనిపోయారంటే హౌ అని అడగకండి, హ్యాపీ అని చెప్పండి. హౌ అని అసలు అడగొద్దు, హ్యాపీ అని చెప్పండి ప్లీజ్. ఎందుకనేసి అంటే it's a great souls. ప్రతిదీ మనం నేర్చుకొని మన మోటో ఏంటి, అవునా? ఫిజికాలిటీకి నానా రకాలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. అవునే, ఇప్పుడే వెళ్ళిపోయారు, కొంచెం సేపు ముందు ఉంటే మేము బతికిచ్చే వాళ్ళం కదా, లేకపోతే నిన్నెందుకు మెడిసిన్ వేసుకోలేదు, మొన్నెందుకు మీరు చెక్ చేసుకోలేదు. That's not the way, that is not at all the way. Each and every soul and each and every spirit and each and everything, ప్రతి ఒక్క దానికి మనం అంత శక్తి స్వరూపులమే కదా, తెలుసు కదా మన లోపల శక్తి ఉందని. మరి ఇక్కడికి వచ్చాక పర్పస్ కంప్లీట్ అయిపోయి, ఎలాగైతే 4th class complete అయిపోయిన తర్వాత పాస్ అయిపోయాక నేను 5th క్లాస్కి వెళ్ళను అని ఇక్కడే కూర్చుంటామా? వెళ్ళిపోతాం కదా 5th క్లాస్కి. అదేవిధంగా ప్రతి ఒక్క స్టేజ్కి, ప్రతి ఒక్క శరీరానికి కూడా దాని ఎక్స్పీరియన్స్ అవ్వడం కోసం మాత్రమే ప్లానెట్ ఎర్త్ మీదకి వస్తుంది. ఇది అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ అవ్వడం కోసం మాత్రం వెళ్తుంది. ఇది మనకు బాగా తెలుసు కదా, హోల్ పిఎస్ఎస్ఎం అందరికీ తెలిసిందే కదా ఇది. ఇన్స్టెడ్ ఆఫ్ హ్యాపీ అని చెప్పండి, ఆ సోల్కి వామ్ welcome వెళ్తుంది అని చెప్పండి. అంతేగాని ఎలా జరిగింది, ఎందుకు అయ్యింది, నో, ఇప్పుడే ఎందుకు అందరూ అడుగుతూ ఉంటారు. మరి ఇక్కడ ఇంత వర్క్ ఉంది కదా, ఇంత వర్క్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారేంటి? ఇక్కడ చాలా చాలా వర్క్ ఉంది కదా, ఇంకా ధ్యానానికి సంబంధించిన బోలెడు వర్క్ ఉంది కదా, మరి ఎందుకు వెళ్ళిపోయారు ఇంకా?
అని అంటే ఒక ప్లానెట్ ఎర్త్ని సేవ్ చేయడం కోసం మాత్రమే ఇంత మ్యాసివ్గా వర్క్ చేస్తున్నప్పుడు హోల్ విశ్వంలో ఎంతో క్రియేషన్స్ ఉంది, ఎన్నో క్రియేటర్స్ ఉన్నారు. మనం కను రెప్పని ఇలా క్లోజ్ చేసి తీసే లోపల ఎన్నో విశ్వాలకి రూపాంతరం చెందుతున్నాయి. మరి అంత మ్యాసివ్ వర్క్ జరుగుతున్నప్పుడు వీళ్ళ వర్క్ అక్కడ అవసరం ఉండదా అండి? ఇక్కడ ఇంతమంది స్పిరిచువల్ మాస్టర్స్ ఉన్నాము, ఇక్కడ మనం చూసుకోవడానికి మనల్ని ట్రైన్ చేశారు కదా. మరి ఆ మ్యాసివ్ వర్క్ చేయడం కోసం ఆ స్పిరిట్ అనేది అక్కడికి వెళ్ళకూడదా? వెళ్ళాలా లేదా? తన కార్యక్రమాన్ని నిర్వర్తించాలి కదా. So we should feel proud for them and thank you so much. నిజంగా చాలా చాలా thank you. And thanks to అమ్మా నాన్న, because of you ఈరోజు నేను ఇక్కడ ఉండి ఇన్ని ఇయర్స్ నేను వేణుగారితో నుండి నేను చాలా చాలా నేర్చుకోవడానికి ఇది మీ వల్లనే నేను ఈ ప్లానెట్ ఎర్త్ మీదకి రావడం జరిగిందమ్మా. Thank you so much. Thanks to my sister and family, and thanks to my in-laws family, because మీరందరు చాలా చాలా సపోర్ట్ చేశారు. I really thanks to you. And ఇప్పుడు కూడా ఈ ఫ్యామిలీ అంతా అందరం కలిసి నేను ముందడుగు వేస్తున్నాను. దయచేసి ఆల్ టుగెదర్ కలిసి వర్క్ చేద్దామని కోరుకుంటున్నాను. Thank you so much. Thank you Patri sir, thank you so much. Thanks to my legendary spiritual scientist and a warrior Venugopal Reddy garu. Thank you.